ఎన్నికలు పార్టీలు టికెట్లు ఎన్నికల బాండ్లు ఈ రాజకీయ చర్చల మధ్య ఏమాత్రం కూడా మిస్ కాకూడని విస్మరించడానికి సాంస్కృతిక అంశం ఒకటి ఉంది అది తోడర్ మాడుభూషి కృష్ణన్ కర్ణాటక సంగీత విద్వాంసుడు ఆయనకు మీద సాంప్రదాయవాదులు ఒక విధంగా చెప్పాలంటే సంఘ పరివారాలు ఏవనెత్తుతున్న దుమార్ కొద్ది రోజుల కిందట టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇటువైపున విదూషి సిస్టర్స్గా పేరు పొందినటువంటి రంజని గాయత్రి వాళ్ళ బొమ్మలు ఇటువైపున కృష్ణను వేసి మధ్యలో ఈయనకు సంగీత కళానిధి అనే అవా అవార్డు లేదా పురస్కారం ప్రకటించడం అన్నది కర్ణాటక సంగీత ప్రపంచంలో దుమారం రేపుతూ ఉందని వార్త రాశారు అందులో మీ అనే దాన్ని కూడా ప్రస్తావించారు అది చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే కృష్ణ మీద టిఎం కృష్ణరాయను తోడూరు మాడుకూష్ కృష్ణ ఆయన వయసు యాభై నాలుగేళ్ళు చాలా చిన్న వయసు నుంచి కూడా సంగీత సాధన చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన మీద ఈ దుమారం రావడానికి ఇక్కడ అమ్మాయిల బొమ్మలు అక్కడ మీటు ఈ దాని మీద సాగిన వివాదం అనేకమంది అభిప్రాయాలు ఆయన మీద కులపరంగా వివాదాస్పదంగా వ్యవహరించడం చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ చూస్తే కొన్ని సందేహాలు కలుగుతాయి కానీ వాస్తవంగా ఆయన సామాజిక న్యాయం కోసం సంగీతంలో కూడా సమానత్వం కోసం గొంతెత్తి పోరాడుతున్నటువంటి సంగీత యోధుడు యుద్ధం ఏ రంగంలో అయినా చేయచ్చు పోరాటం ఏ రంగంలోనైనా చేయొచ్చు కృష్ణ త్యాగరాజ కృతులు ఆలపించడంలో ఆలోపించడంలో ఎందుకంటే నేను ఇలా అంటే దీన్ని కూడా ఎగతాళి చేసే మహానుభావులు ఉంటారు చాలా ప్రసిద్ధిగా ఆయన బాగా పాడతారు ఆయన పాటలకు విపరీతమైన ఆదరణ ఉంటుంది అయితే ఆయన సాంప్రదాయ పద్ధతులను పెద్దగా గౌరవించాడు ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చి పాడతాడు అలాగే త్యాగరాజు స్వామి అన్నడు త్యాగరాజ గారు అనే అంటాడు త్యాగరాజు సంగీతం ఆయన రాగాలు వీటిలో ఉన్నటువంటి విశిష్టత విలక్షణత నాకు చాలా ఇష్టం కానీ ఆయన కూర్పు చేసినటువంటి స్వరాలకును వీటి వైపు చూస్తే వాటికి ఇది సాహిత్యానికి మధ్యలో కొన్ని చోట్ల అది అంతగా కుదిరి కుదరదు అందుకని వాటిని కొంచెం సవరించుకోవాలి చిన్న చిన్న సవరణలు చేసుకోవాలని చెప్పి పాడుతూ ఉంటాడు ఇవన్నీ కొన్ని సాంప్రదాయవాదులకు ధిక్కలాగా కూడా కనబడుతుంది కదా సహజంగా రెండవది ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అనే సాంప్రదాయాలు లేదా కులాధిక్యతకు సంబంధించిన అంశాలు వీటిని ఆయన ఎంత మాత్రం కూడా గౌరవించిన అసలు నేను సంగీత విద్వాంసుని కాదు నేను ఒక సామాజిక కార్యకర్తను యాక్టివిస్ట్ను అని చెప్పుకుంటాను చెప్తారు చేస్తారు పౌరసత్వ సవరణ చట్టం లాంటి వాటి మీద కానీ లేకపోతే ఇతర ఆందోళనలు ఉద్యమాల సందర్భంలో కానీ ఆయన ముందుండి పోరాడతాడు కనిపిస్తాడు వేదికల మీద అలాగే మతాలకు అతీతంగా ఉదాహరణకు వీళ్ళు సువార్త గీతాలు పాడుతూ ఉంటారు క్రైస్తవ గీతాలు క్రైస్తవ గీతాలు కూడా సాంప్రదాయ సంగీత శైలిలో పాడితే తప్పేం లేదని చెప్పి అనేక పాటలు అలా పాడారు అలాగే అరబిక్ అరబిక్ సాహిత్యాన్ని కూడా సంగీత పాటలను కూడా సాంప్రదాయ సంగీతంలో పాడతారు ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకొక పెద్ద విషయం బెజవాడ విల్సన్ మనకు తెలుసు ఆ ఈయనకు ఆయనకు మధ్యలో ఒకేసారి ఈ వీళ్ళిద్దరికీ ఒకేసారి రామస్ అవార్డు వచ్చింది అది వచ్చినప్పుడు విజయవాడ వెల్సన్ మాట్లాడుతూ అందరికీ ఒకేసారి వచ్చిన మమ్మల్ని ఈ తరతరాలుగా ఈ కుల వివక్ష ఏదైతే వెంటాడిందో అది మాలో పనిచేస్తూనే ఉంటుంది మమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది అని అన్నారు అప్పుడు అటు మళ్ళీ ఈ గోపాల సారీ వెయ్యిన వ్యాసం రాస్తూ కృష్ణన్ లేదు నా నాన్న మాకు కూడా నాకు కూడా కొన్ని సాంప్రదాయ కుటుంబంలో పుట్టినప్పుడు అగ్రవర్ణంలో అంటే బ్రాహ్మణుడిగా పుట్టినందువల్ల నాకు కొన్ని అదనపు సదుపాయాలు తప్పకుండా కలిగి ఉంటాయి నాకు ఆ స్పృహ కాని అటువంటిది ఏమీ లేకపోయినా మన సమాజంలో అటువంటివి ఉంటాయి నిజమే అటువంటి భావం కలిగినప్పుడు చాలా బాధిస్తుంటుంది అని కూడా ఆయన అన్నారు అంటే ఆ కులతత్వంతో నాకేం సంబంధం లేదు మేలో వచ్చినటువంటి ఆ స్పందన చాలా సరైనటువంటిదే కానీ దానివల్ల ప్రివిలేజ్డ్గా ఉండటం కూడా నిజమే దాన్ని ఒప్పుకోవడానికి కూడా నాకేమీ సంకోచం లేదని కూడా సూటిగా రాసినటువంటి వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్ తమిళనాడులో సంస్కరణ ఉద్యమానికి హేతువాద బ్రాహ్మణ ఆధిక్యత ధిక్కారానికి కూడా ఆజుడు పెద్ద ఉద్యోగం నాయుడు ఇప్పుడు పాలించే పార్టీలన్నీ అక్కడ పుట్టినవే కదా పెరియార్ను ఈయన బాగా ప్రశంసిస్తారు పెరియర్ గురించి మాట్లాడతారు పాడతారు ఇవన్నీ కూడా దిక్కారన్న ఇవన్నీ కూడా సాంప్రదాయవాదులకు నచ్చవు ఆయన బాగా పాడినా కానీ ఆయన చాలా ప్రతిభావంతుడైనా కానీ ఇంకొక మాట కూడా అంటారు ఆయన ఎంఎస్ సుబ్బాలక్ష్మి ఉన్నారు కదా ఆమె భారతదేశంలో సాంప్రదాయ సంగీతానికి ఆమెను ప్రతీకగా పరిగణిస్తారు కదా ఏమంటాడు ఈయన కృష్ణ అంటే ఎంఎస్ సుబ్బాలక్ష్మి కేవలం ప్యాకేజింగ్ వల్లనే ఆమె అంతగా పాపులర్ అయ్యారు ఆమె ప్రతిభా కంటే కూడా ఒక దేవదాసి కులంలో పుట్టినటువంటి ఆమెను బ్రాహ్మణీకరణ చేశారు ఈ సంస్కృతినికి ఆమెను అందులో బంధించడం వల్ల ఆమెను చేశారు కాబట్టి ఈ రెండింటిని కూడా మనం గమనించాలి అని చెప్పి ఆయన కొంచెం సాహసోపేతమైన విషయాలు అందులో తమిళనాడులో అందులో సంగీత రంగంలో ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నా కానీ ఆయన ప్రఖ్యాతికి కానీ ఆయన నిరంతరమైనటువంటి ఆయన కృషికి నేమే ఆటంకాలు రాలేదు కాకపోతే సాంప్రదాయవాదులు ఆయన కచేరీలను బహిష్కరించటం అట్లాంటివి ఇప్పుడు ఉదాహరణ కిందకు చెప్పిన విదిషి సిస్టర్స్ ఆయనకు ఈ పురస్కారం జరిగేటటువంటి రోజు మ్యూజికల్ నైట్కు తమ హాదర్కి అవ్వము అనే ప్రకటి వాళ్ళు ప్రకటించారు ఇంకా కొంతమంది అసలు దీన్ని వెనక్కు తీసుకోవాలి లేకపోతే ఇదివరకు వరకు మాకు ఇచ్చిన అవార్డులు వెనక్కి ఇస్తున్నామని కూడా ప్రకటిస్తున్నారు అదే సమయంలో కొంతమంది చాలామంది ప్రజాస్వామికవాదులు ఆయనతో నిలబడ్డం ఆయన చెప్పింది కరెక్ట్ సరైందే ఇతర విషయాలు ఆయన అభిప్రాయాలకు ఆయన సంగీత ప్రతిభకు సంబంధం ఏంటి అని వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు ఆఖరుకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఈయనకు అవార్డు రావటాన్ని సంగీత కళాన్ని తీవడాన్ని స్వాగతిస్తూ వేరే ఈ రాజకీయ కుల కారణాల వల్ల ఆయన మీద దాడి చేయడం సరికాదని చెప్పారు అందుకనే ఈ విషయంలో చాలా జరగాల్సిన అవసరం ఉంది మనం ఒక శంకరాభరణము లేక ఇంకొక సాంప్రదాయ సంగీతాన్ని ప్రముఖంగా చెప్పే చిత్రాలు చూసినప్పుడు ఈ రెండింటినీ కూడా ఒకటే సంప్రదాయం వేరు సంగీతం వేరు మ్యూజిక్ ఈజ్ డివైన్ వెదర్ ఇట్ ఈస్ ఓరియంటల్ ఆర్ వెస్ట్రన్ అని శంకర శాస్త్రి చెప్తారు కదా చెప్తూనే ఆయన పాప్ మ్యూజిక్ను కొంచెం అపహాస్యం చేస్తాను నేను విశ్వనాథ్ గారిని అడిగాను వాస్తవం నా ఇంటర్వ్యూలో మీరు చూడొచ్చు కూడా శంకర శాస్త్రి అతను పక్కింటి డాబా మీద కేకలేస్తే కొంచెం అల్లరిగా కూడా ఆ సమయంలో ఉన్న కుర్రాళ్ళతో పోటీ పడి దానికంటే ఇది గొప్పది అని నిరూపిస్తారు రెండూ గొప్పవే అంటారు అంతిమంగా అది ఓకే కానీ శంకర శాస్త్రి ఆయన సీనియర్టీ ఆయన స్థాయి వీళ్ళకు ఆయనకు పోలికేంటండి ఎలా పెడతారు అంటే అది ఏం లేదు ఆయన స్వభావం కోపదారి కాబట్టి ఆయన వెళ్ళి వాళ్ళతో వాదం అంతే అంతిమంగా మ్యూజిక్ ఇస్ డివైన్ వెదర్ ఇట్ ఈస్ వెస్ట్రనర్ ఓరియంటల్ అనే కదా చెప్పారు అంటారు అదే ఇక్కడ గుర్తించాలి మనం మిగతా విషయాలతో ముడిపెట్టి లేకపోతే సనాతనవాదాన్ని బలపరచలేదు కాబట్టి సనాతనత్వానికి సిఏకు వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి కృష్ణన్ సంగీత స్వరూపాన్ని ఆక్షేపించడం అవమానించడం మీదు మిక్కి బహిష్కరించడం చాలా పొరపాట్లు దీని ఇంకా చాలా చర్చ కూడా జరగాలి దీన్ని ఎటు ఎటు తిప్పుతారో కూడా మనం చూడాలి ఈ విషయంలో మిత్రుడు అరణ్య కృష్ణ ఫేస్బుక్లో కొన్ని వివరాలతో మంచి వ్యాసం కూడా రాశారు చూడొచ్చు ఇంగ్లీష్ మీడియాలో ఎక్కువ చర్చ జరుగుతుంది తెలుగులో అంత జరుగుతున్నట్టు కనిపించట్లేదు ప్రతి రంగంలో కూడా రెండు ఒక చోట అంటాడు అత్యంత భయంకరమైన రాజకీయ పోరాటం సైద్ధాంతిక రంగంలో జరుగుతుంది సైద్ధాంతిక రంగంలో ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది కృష్ణన్కు మనం సంగీతంతో సంఘీభవం చెప్తాం